Hi all, welcome back to our channel Jeevani world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈ ఈ మహాశివరాత్రి ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. సో ఈ వీడియోలో మీకు ఏం కంటెంట్ ఉంటుంది అని అంటే, మహాశివరాత్రి రోజు నేను మా ఇంట్లో పూజ ఏ విధంగా చేసుకున్నాను, శివయ్యకు ఏ విధంగా అభిషేకం చేసుకున్నాను అని అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో నాకు తెలిసిన పద్ధతిలో, నాకు తెలిసిన వేలో నేనైతే ఈ పూజ అనేది జరుపుకున్నానండి. ఒకవేళ ఈ పూజలో మీకు తెలిసి నేను ఏదన్నా తప్పుగా చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైము అది రిపీట్ కాకుండా నేనైతే చూసుకుంటాను. సో ముందుగా అయితే నేను ఆ రోజు ఉదయం ఐదు గంటలకే లేచానండి. లేచి మామూలుగా ఇంట్లో అన్నీ క్లీన్ చేసేసుకొని ముందుగా తలస్నానం చేసి, పటాలు ఉంటాయి కదా దేవుని పటాలు, అవన్నీ క్లీన్ చేసి వాటితో గంధం కుంకుమ బొట్లు పెట్టి, అలాగే ద్వీపాలు కూడా తోమి ద్వీపాలకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకొని ముందుగా అంతా న్యూస్ పేపర్ అంతా రెడీ చేసుకొని బాగా క్లీన్గా పెట్టుకున్నాను. తర్వాత ఇంటి ముందర ముగ్గు అనేది వేసుకున్నాను. అప్పటికే సిక్స్ అయిపోయింది. సో ఆ రోజు కూడా ముగ్గు వచ్చేసి శివయ్య ఏ రకంలో ఉంటాడో, ఏ షేప్లో ఉంటాడో అదే విధంగా ముగ్గులు అనేది వేసుకున్నాను. ఆ విధంగా ఇంటి ముందర ముగ్గు, శివుని ముగ్గు వేయచ్చో లేదో నాకు తెలీదు, కానీ నేను వేసుకున్నాను, చూడ్డానికి బాగుంటుంది అని అనేసి. ముగ్గు వేసిన తర్వాత ఇంకా ప్రసాదాలు అయితే చేసుకున్నాను అనమాట. ఆ రోజు వచ్చేసి దేవునికి ఎంతో ఇష్టమైన సగ్గుబియ్యంతో చేసిన పాయసం, అలాగే లెమన్ రైస్ కూడా చేసుకున్నాను. సో తర్వాత వచ్చేసి శివాభిషేకానికి సంబంధించిన పాలు, పెరుగు, చక్కెర, తేనె, నెయ్యి ఇవన్నీ కూడా రెడీ చేసుకొని కూర్చున్నాను అనమాట. అలాగే ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్లో శివయ్యని పెట్టేసుకున్నాను. కొంతమంది ఈ ప్లేట్ ఈ ప్లేట్ ప్లేస్లో ఇత్తడి లేదా వెండి ప్లేట్ని అయితే ఉపయోగిస్తారు. నేనైతే స్టీల్ ప్లేట్ని ఉపయోగించానండి. అదే కదా చెప్తున్నాను, నాకు తెలిసిన వేలో నేను చేసుకున్నాను. ఒకవేళ మీకు ఇది కరెక్ట్ కాదు అని అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను ఇది రిపీట్ కాకుండా మీరు చెప్పినట్లే నేను చేస్తాను. సో ఫస్ట్ అయితే శివయ్యని పెట్టుకొని పాలతో, పెరుగుతో, నెక్స్ట్ నెయ్యితో, తేనెతో, నీరుతో అన్నిటితో వచ్చేసి నేను అభిషేకం అనేది చేసుకున్నాను. అభిషేకం అయిపోయిన తర్వాత దేవుణ్ణి మంచిగా క్లీన్ చేసుకొని మళ్ళీ గంధం బొట్లు, కుంకుమ పెట్టేసుకొని తర్వాత పూలతో వచ్చేసి దేవునికి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ప్రసాదాలు చేసిన ప్రసాదాలు ఉన్నాయి కదా, అవి కూడా పెట్టేసుకొని అలాగే కొన్ని ఫ్రూట్స్ కూడా పెట్టేసుకొని ఫస్ట్ వచ్చేసి దేవునికి అగరబత్తీలు వెలిగించి పూజ చేసుకున్నాను. అలాగే తర్వాత వచ్చేసి టెంకాయ కొట్టేసుకొని హారతి అనేది ఇచ్చేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే నా పూజ అనేది జరిగిపోయింది. సో ఆ రోజు టెంకాయ కూడా బాగా కరెక్ట్గా వచ్చిందండి. మాకైతే చాలా హ్యాపీనెస్ అనిపించింది. సో టెంకాయ వచ్చేసి మా ఆయన్నే కొట్టమని చెప్పాను. సో తను కొట్టేశాడనమాట. తర్వాత ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ కొన్ని జపాలు చేసుకొని ఈ విధంగా అనేది పూజ అయితే చేసుకున్నాము. పూజ చేసుకున్న తర్వాత డైరెక్ట్ మాకు దగ్గరలో ఉన్న టెంపుల్ అనేది ఉందన్నమాట. ఆ టెంపుల్లో వెళ్ళాము. ఆ టెంపుల్ డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి. రియల్ ఫ్లవర్స్, రియల్ ఫ్రూట్స్తో అయితే డెకరేషన్ చేశారు. చాలా బాగుంది. వీలైతే ఆ వీడియో కూడా యాడ్ చేస్తాను చూడండి. కాకపోతే మేబీ ఆడ ఫుల్ రష్ ఉండడం వల్ల ఎక్కువైతే నేను క్యాప్చర్ చేయలేకపోయాను వీడియో. సో నెక్స్ట్ టైం అయితే వెళ్ళినప్పుడు ఇదే విధంగా ఉంటే కనుక మీకు కంపల్సరీ తప్పకుండా నేను షేర్ అనేది చేస్తాను. సో అక్కడ కొన్ని మామూలుగా డైరెక్ట్గా దేవుణ్ణి దర్శనం చేసుకొని అక్కడే ప్రసాదం తీసుకొని తినేసి ఇంటికైతే రావడం జరిగింది. సో ఇదండి నేను చేసుకున్న మహాశివరాత్రి రోజు ఆ దేవుడికి నేను చేసుకున్న పూజా విధానం. సో నాకైతే చాలా బ్లెస్సింగ్గా అనిపించింది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మొత్తం ఈ విధంగా అయితే నేను అరేంజ్మెంట్ అనేది చేసుకున్నాను. ఆ శివయ్యకు నేను ప్రతి మామూలుగా అయితే ప్రతి సంవత్సరం నేను అభిషేకం అయితే ఇంట్లో చేయనండి, ఎందుకంటే విగ్రహం అనేది లేదనమాట. కానీ ఇంతకుముందు ట్రిప్పుకు పోయినప్పుడు అక్కడ శివయ్య లింగం అనేది కనపడింది. సో చూ చూడగానే నాకు తీసుకోవాలనిపించింది. సో ఎలాగో శివయ్య మన ఇంట్లోనే ఉన్నాడు కదా, శివాభిషేకం ఇక్కడ చేసుకున్నా ఒకటే, గుడికి పోయి చేసుకున్నా ఒకటే అని అనేసి నేను ఇంట్లోనే శివయ్యకు అభిషేకం అనేది చేసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది ఆ రోజు నాకైతే. సో అందువల్ల నేను గుడికి పోయిన తర్వాత కూడా అక్కడ నేనేమి శివుడికి అభిషేకం చేయించలేదండి, ఎందుకంటే ఎలాగో ఇంట్లో అభిషేకం చేశాం కదా అని చెప్పేసి చేయలేదు. సో ఫస్ట్ అయితే నేను దండం పెట్టుకున్నాను దేవుడికి. తర్వాత మా హస్బెండ్ టెంకాయ కొట్టిన తర్వాత తను కూడా కూర్చొని తను కూడా మనస్ఫూర్తిగా దేవుడిని అయితే ప్రార్థించుకున్నాడు. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సో అలాగే ఇంకా ముందు ముందు కూడా వీడియోస్ వచ్చేసి మేబీ వస్తూ ఉంటాయి అని అనుకుంటున్నాను. మన ఛానల్లో వీడియో అనేది లాంగ్ వీడియో అనేది పెట్టి నేను చాలా డేస్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి కంటిన్యూ చేయాలి అని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు నన్ను ఎలా అయితే ఆదరించారో ముందు ముందు కూడా ఇలానే ఆదరించాలని నేనైతే కోరుకుంటున్నానండి. Thank you for watching. Bye.